మలేరియా జ్వరాల పట్ల అప్రమత్తంగా ఉండాలని, సకాలంలో వైద్య చికిత్స తీసుకోకపోతే ప్రాణాపాయమని అసిస్టెంట్ మలేరియా అధికారి జె గోవిందరావు సూచించారు. స్థానిక ఏలూరు గౌరవరం చెరువుగట్టు ప్రాంత ప్రజలకు మలేరియా వ్యతిరేక మాసోత్సవ కార్యక్రమంపై ప్రజలకు అవగాహన కల్పిస్తూ, మనకు ఎక్కువగా హాని చేసే దోమలైన మలేరియా కారక దోమ అనాఫిల్స్, డెంగీ కారక దోమ ఎడిస్ మన గృహాల్లో ఉండే మంచినీటి నిల్వ ప్రాంతాల్లో పెరుగుతాయి కాబట్టి వారానికి ఒకసారి ఫ్రైడే డ్రైడే కార్యక్రమం ఆచరించాలని తెలియజేశారు. మలేరియా ఎక్కువగా గిరిజన ప్రాంతాల్లో ఉన్నప్పటికీ అక్కడక్కడ పట్టణ ప్రాంతాల్లో కూడా విస్తరించే అవకాశం ఉంది కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండి జ్వరం, చలి, వణుకు, చెమట పట్టడం మొదలగు లక్షణాలు ఉంటే మలేరియా జ్వరం అని అనుమానించి అశ్రద్ధ చేయకుండా సమీప ఆరోగ్య కేంద్రాలు, హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్లను సందర్శించాలని తెలిపారు. మలేరియా, డెంగ్యూ పరీక్షలు ఉచితంగా చేస్తామని, ప్రభుత్వ సేవలు ఉపయోగించుకోవాలని కోరారు. మలేరియా నిర్మూలనలో ప్రజలు భాగస్వామ్యం కలిగి తమ గృహాలు, గృహ పరిసరాల్లో ఉండే నీటి నిల్వ ప్రాంతాలను ఎప్పటికప్పుడు శుభ్రపరచుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఆరోగ్య కార్యకర్త G Nagamani, health assistants Meka Srinivasarao, CH Ramesh, Ayyappa, ASHA కార్యకర్తలు కె శాంతి, వసంత తదితరులు పాల్గొన్నారు.
బాగా బలహీనంగా ఉంటున్నారు. సరే తిండి ఓకేనమ్మా, జాగ్రత్తగా ఉండండి. వీలైనంత వరకు ప్రభుత్వ ఆసుపత్రి కాన్స్ చేయించుకోండి. ఇప్పుడు ఉంది, మీరు ఏమనుకుంటారు?
ఒకళ్ళు ఇటు ఒకళ్ళు అది ఒకళ్ళు ఇటు.
మీరేమనుకుంటారంటే దీంట్లో వాటర్ అనుకుంటారు. నేను ఇది తీసేయాలిగా. ఓ ముళ్ళండి బాబు అసలు. మీరేమనుకుంటారంటే ఇది దీని వాటర్ లేదనుకుంటారు. నేను తీసా, నేను తీసేసరికి చూసారా నీళ్ళు ఉన్నాయి. ఇప్పుడు వారం పై పడితే ఏమవుతుందంటే దీంట్లోనే డెంగ్యూ దోమ సమయం పిల్లలు పెడతాయి, మనకు తెలియదు కదా. మీరు మూతేసి ఉందనుకుంటారు. చూసుకోండి అమ్మా, తొట్లు కానీ కొబ్బరి బొండాలు ఇట్లాంటి ఫ్లవర్ ఇట్లాంటి పూల మొక్కలు చాలా జాగ్రత్తగా ఉండండి. ఓకే, అర్థమైందమ్మా? వేసవికాలంలో కొన్ని కొన్ని అనారోగ్య సమస్యలు మనకు వస్తుంటాయి. వేసవికాలంలో వచ్చే అనారోగ్య సమస్యలు ఏంటి? వడదెబ్బ గురవుతాం, ఊరికనే నీరసపడిపోతాం, అవునా కదా? చాలా మంది పెద్ద వయసు వాళ్ళు ఊరికనే నీరసపడిపోవాలా లేదా? ఎందువల్ల? ఈ వేసవి కాలంలో అధిక వేడి వలన మన శరీరంలో ఉన్న నీరంతా కూడా ఈ చెమటలు బయటకు పోవడం వలన మన నీరసం వచ్చేస్తుంది. వేసవికాలం అయిపోయింది, ఇప్పుడు మళ్ళీ ఏంటి స్టార్ట్ అవుతుంది అమ్మా? వర్షాకాలంలో కొన్ని రకాల అనారోగ్య సమస్యలు మనకి వస్తుంటాయి. ముఖ్యంగా వర్షాకాలం వచ్చినటువంటి అనారోగ్య సమస్యలు ఏంటి చెప్పండి మీరు, మీరే చెప్పండి. ఎక్కువ మేము ఏమెదుర్కొంటాం వర్షాకాలంలో? ఏమొస్తాయమ్మా? విరోచనాలు, మలేరియా జ్వరాలు, డెంగ్యూ జ్వరాలు, టైఫాయిడ్ జ్వరాలు, వైరల్ ఫీవర్స్, కొందరికి జలుబులు, దగ్గులు, ఆయాసం ఉంటుంటుంది. ఎందువల్ల? వాతావరణం చల్లబడిపోద్ది కాబట్టి, ఎక్కువ వర్షం వస్తుంది కాబట్టి, ఎక్కువ నీరు కలుషితం అవుతుంది కాబట్టి ఉంటాయి. ముఖ్యంగా మనకి అందరూ భయపడేది ఎక్కడ చూసినా ప్లేట్లెట్స్ కౌంట్ పడిపోయిందండి, ఆయనకి అదండి. ఏంటది? ప్లేట్లెట్స్ కౌంట్ పడిపోయిందండి, ఆయనకి అదండి. ఏంటో చెప్పండి, అదేంటో? అది మనం ప్లేట్లెట్స్ కౌంట్ పడిపోయిందంటే డెంగ్యూ అనుకుంటాం మనం. అంటే ప్లేట్లెట్స్ కౌంట్ పడిపోవడానికి డెంగ్యూకి సంబంధం ఉంది కానీ అందువల్ల ముఖ్యంగా డెంగ్యూ జ్వరాలు అయినా కానీ, మలేరియా జ్వరాలు కానీ.